అరుణాచలం ఇది కేవలం కొండ కాదు, సాక్షాత్ పరమేశ్వరుడే జ్యోతి రూపంలో వెలిసిన అగ్నిలింగం. ఇది కేవలం మనిషి కాదు, పదహారేళ్లకే మృత్యుభయాన్ని జయించి మౌనమే ఉపదేశంగా అందించిన జ్ఞానసూర్యుడు. తమిళనాడులో వెలిసిన అరుణాచల క్షేత్రం మరియు ఆ పర్వతంలో యాభై ఏళ్లకు పైగా కొలువై ఉండి ప్రపంచానికి అత్యున్నత సత్యాన్ని బోధించిన భగవాన్ శ్రీ రమణ మహర్షి గాథ అద్భుతం. ఆ పూర్వం ఈ దివ్యక్షేత్ర చరిత్ర, మహర్షి జీవితసారం మరియు వారి నేను ఎవరు అనే అద్వైతత్వం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అరుణాచలం అంటే ఎర్రని కొండ. పంచభూత క్షేత్రాలలో ఇది అగ్నితత్వానికి ప్రతీక. పూర్వకాలంలో బ్రహ్మ, విష్ణువులలో ఎవరు గొప్ప అనే వివాదం వచ్చినప్పుడు వారి అహంకారాన్ని అణిచివేయడానికి పరమశివుడు ఒక అనంత జ్యోతి స్తంభంగా ఆవిర్భవించాడు. ఆ స్తంభం అగ్రభాగాన్ని బ్రహ్మ, పాదభాగాన్ని విష్ణువు కూడా కనుగొనలేకపోయారు. అప్పుడు శివుడే పరమేశ్వరుడని తెలుసుకొని ఇరువురు వేడుకోగా ఆ అగ్నిస్తంభాన్ని ఒక కొండ రూపంలోకి మార్చాడు. అదే అరుణాచల పర్వతం. ఈ కొండను కేవలం రాయిగా కాక సాక్షాత్ శివుడి జ్యోతి స్వరూపంగా భావిస్తారు. ఈ కొండ చుట్టూ పద్నాలుగు కిలోమీటర్ల మేర గిరి ప్రదక్షిణ చేస్తే సకల పాపాలు తొలగిపోయి ముక్తి లభిస్తుందని నమ్మకం. ఈ పర్వతాన్ని ఎందరో సిద్ధులు, దేవతలు నిత్యం ప్రదక్షిణ చేస్తూనే ఉంటారని స్థల పురాణం చెబుతుంది. పదహారేళ్ల వయసులో వెంకట్రామన్ అయ్యార్ అనే సాధారణ బాలుడు అరుణాచలానికి చేరి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శ్రీ రమణ మహర్షిగా ఎలా మారాడన్నదే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక చరిత్ర. ఒకరోజు మదురైలో తన మేనమామ ఇంట్లో ఉన్నప్పుడు వెంకట్రామనకు ఆకస్మికంగా మృత్యుపై భయం కలిగింది. భయంతో శరీరాన్ని చలింపనీయకుండా నేను చనిపోతే ఏం జరుగుతుంది అని ప్రశ్నించుకుంటూ తన శరీరం చనిపోయినట్లుగా నటించి హృదయంపై దృష్టి పెట్టాడు. ఆ సమయంలో తాను కేవలం శరీరాన్ని కాదని నిత్యమైన ఆత్మస్వరూపాన్ని అని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. ఈ అనుభవంతో ఆయనకు జ్ఞానోదయం కలిగింది. జ్ఞానోదయం తర్వాత అరుణాచలం అనే పదం ఆయన మనసులో బలంగా వినిపించింది. అప్పటికప్పుడే ఆయన ఇంటిని, కుటుంబాన్ని వదిలిపెట్టి కేవలం మూడు రూపాయలతో రైలెక్కి తన పదిహేడవ ఏట తిరువనైమలైకి చేరుకున్నాడు. అరుణాచలం చేరుకున్న వెంటనే అరుణాచలేశ్వర ఆలయంలోని పాతాళలింగం వద్ద, ఆ తర్వాత కొండపై ఉన్న విరూపాక్ష గుహలో సుమారు పదిహేడేళ్లు, ఆపై స్కంద ఆశ్రమంలోనూ ఆయన దీర్ఘకాలం పాటు మౌనంగా కదలకుండా తపస్సు చేశారు. ఆయన చుట్టూ జంతువులు, పక్షులు, చివరకు పాములు కూడా నిర్భయంగా తిరిగేవి. మౌన ఉపదేశం. రమణ మహర్షి ఏనాడు ప్రసంగాలు చేయలేదు. ఎవరైనా ప్రశ్న అడిగితేనే సమాధానం ఇచ్చేవారు. ఆయన మౌనమే అత్యున్నతమైన ఉపదేశంగా ఉండేది. ఆయన సన్నిధిలో కూర్చున్నంత మాత్రాన భక్తులకు అపారమైన శాంతి, ఆధ్యాత్మిక అనుభవం కలిగేవి. అందుకే ఆయనను మౌన గురువు అని పిలుస్తారు. రమణ మహర్షి యొక్క తత్వం యొక్క సారాంశం. జ్ఞానోదయం పొందడానికి ఆయన బోధించిన ప్రధాన మార్గం ఆత్మవిచారణ. మీరు ఎవరో తెలుసుకోవడానికి ముక్తి. మనసులో కలిగే ప్రతి ఆలోచనకు మూలం నేను అనే భావన. ఆ నేను ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. ప్రశ్న: మనసులో ఒక ఆలోచన వచ్చినప్పుడు ఆ ఆలోచనను పట్టించుకోకుండా వెంటనే నేను ఎవరు అని ప్రశ్నించుకోవాలి. లక్ష్యం: ఈ ప్రశ్నను పదే పదే లోతుగా వేయడం వల్ల మనసు వెనక్కి తిరిగి దాని పుట్టుక స్థానమై హృదయ కేంద్రం ఆత్మస్వరూపం వద్ద లీనమవుతుంది. ఫలితం: ఈ నిరంతర సాధన ద్వారా నేను అనే భావనకు ఆధారమైన కేవలం శరీరం, మనసు మాత్రమే కాదని, తలుపులు లేని, మార్పు లేని సత్యస్వరూపం తాను అని అనుభవరూపకంగా తెలుసుకుంటాడు. ఇదే ఆత్మసాక్షాత్కారం. అరుణాచలం అగ్ని స్వరూపమై నిలువగా శ్రీ రమణ మహర్షి మౌన స్వరూపమై వెలిగారు. ఈ దివ్యక్షేత్రం మరియు మహర్షి బోధించిన నేను ఎవరు అనే అపురూపతత్వం ఎందరో సాధకులకు, జిజ్ఞాసువులకు అంతర్గత శాంతిని, అత్యున్నత సత్యాన్ని చూపుతూ నేటికీ వెలుగు పంచుతూనే ఉన్నాయి. అరుణాచల పర్వతం మరియు రమణ మహర్షి ఆశ్రమం కేవలం దర్శనీయ స్థలాలు కావు, అవి శివుడి జ్ఞాన ప్రసార కేంద్రాలు. Thank you friends. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.